అందరికీ నమస్కారం. మార్చి ముప్పైవ తారీఖు ఉగాది పండుగ శక్తివంతమైన పూజా విధానం, ఆ రోజు ఖచ్చితంగా పాటించాల్సిన నియమాల గురించి తెలుసుకుందాం. అంతేకాకుండా ఆ రోజు ఏ సమయంలో పూజ చేయటం వలన మంచి ఫలితాలు కలుగుతాయి అనేది కూడా ఇప్పుడు వీడియోలో తెలుసుకోబోతున్నాము. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగలలో ఉగాది పండుగ ఒకటి. ఈ సంవత్సరం మార్చి ముప్పైవ తేదీ ఆదివారం నాడు ఉగాది పండుగ వచ్చింది. విశ్వావసునామ సంవత్సరంలోకి మనం అడుగు పెడుతున్నాము. ఉగాది రోజున చేసే పూజలకు కోటి రెట్ల పుణ్యఫలితం సిద్ధిస్తుంది. అలాగే ఉగాది రోజున చేసే కొన్ని పరిహారాల వల్ల ఈ సం ఈ సంవత్సరం అంతా కూడా మనకి మంచి జరుగుతుంది. అంతేకాకుండా అష్టైశ్వర్యాలు కూడా కలిసి వస్తాయి. ఉగాది రోజున ఇంట్లో ఎలా పూజ చేయాలి, ఏ సమయంలో పూజ చేస్తే కష్టాలన్నీ తొలగిపోతాయి, అలాగే ఏ సమయంలో ఉగాది పచ్చడిని తినాలి, ఉగాది రోజున ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలు ఏమిటి అనే విషయం గురించి ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఉగాది రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోవాలి. ఉగాది రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా ఆర్థిక ఇబ్బందులు లేకుండా మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఉగాది రోజున ఇంట్లో పూజ చేసేవారు ఉదయం ఐదు గంటల నుండి ఏడున్నర గంటల మధ్యలో ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ సమయంలో ఒకవేళ కుదరలేదు అనుకుంటే కనుక తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల లోపు అయినా సరే పూజ చేసుకోవచ్చు. ఉగాది రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంటికి ఉన్న అష్ట దరిద్రాలు తొలగిపోతాయి. మీ ఇంటికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఎందుకంటే మనకి పసుపు నీళ్లు శుద్ధి చేయటం వలన మన ఇంట్లోకి దేవతలు ఆహ్వానం అనేది జరుగుతుంది. కాబట్టి ఇంట్లో పసుపు నీళ్లు లేదు అంటే గోపంచకం కూడా జిమ్ముకోవచ్చు. అలా జిమ్మటం వలన మన ఇల్లు శుద్ధి అవుతుంది. ఈ రోజున ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంటి గుమ్మాన్ని మామిడి తోరణాలతో అలంకరించుకోవాలి. ఉగాది రోజున ఇంటి గుమ్మానికి తప్పనిసరిగా మామిడి తోరణాలు కట్టుకోవాలి. విశేషంగా ఉగాది రోజున ఇంట్లో పాలు పొంగించటం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఎవరైతే ఈరోజు ఇంట్లో పాలు పొంగిస్తారో అలాంటి వారి ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది అని మన శాస్త్రాలు పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా ఉగాది రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు పాలతో చేసిన నైవేద్యాన్ని దేవునికి నివేదించాలి. ఉగాది రోజున ఇంట్లో పూజ చేసే ఆడవాళ్ళు కాళ్లకు పసుపు రాసుకుని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని దేవునికి పూజ చేయాలి. ఉగాది రోజున ఎర్రని గులాబీ పూలతో దేవుణ్ణి పూజించండి. గులాబీ పూలతో ఇంట్లో గనక పూజ చేసుకున్నట్లయితే మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఉగాది రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఆవు నెయ్యిలో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయటం వలన ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదాన్ని మీ కుటుంబం మీరు పొందవచ్చు. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఉగాది పచ్చడిని రుచి చూడటం చాలా మంచిది. ఉగాది పచ్చడిని తయారు చేసుకుని దేవుడి ముందు నైవేద్యం పెట్టి అప్పుడు రుచి చూడాలి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉగాది పచ్చడి తినాలి. మరీ ముఖ్యంగా ఈ ఉగాది పండుగ రోజున మీ పూజ గదిలో స్వస్తి గుర్తును వేయండి. ఉగాది రోజున ఇంట్లో స్వస్తి గుర్తు వేసుకుంటే ఆర్థిక పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా మీ ఇంటిపై లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కూడా ఉంటుంది. ఉగాది రోజున ఎరుపు రంగు వస్త్రాలను ధరించటం వలన విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఎరుపు రంగు శ్రేయస్సుకు చిహ్నంగా పరిగణిస్తారు. కాబట్టి ఈ సం ఈ నూతన సంవత్సరంలో, నూతన సంవత్సరం అంటే విశ్వావసు సంవత్సరంలో ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం ఈ ఏడాది పొడవునా మీకు అదృష్టం కలిసి వచ్చే విషయంగా చెప్పవచ్చు. అంతేకాకుండా లక్ష్మీదేవి అత్యంత ఇష్టమైన వాటిలో తమలపాకులు కూడా ఒకటి. కాబట్టి ఉగాది రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు తమలపాకులను తప్పనిసరిగా పూజలో పెట్టుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు ఐదు తమలపాకులను పెట్టి ఇంట్లో పూజ చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఆ తమలపాకులను మీరు బీరువాలో భద్రపరుచుకుంటే చాలా మంచిది. తమలపాకుల హారతి ఇచ్చినా కూడా లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టము. ఈ సంవత్సరం అంతా ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా మీ ఇంటికి ఆదాయం రెట్టింపు అవుతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం సులభంగా పొందాలి అనుకునేవారు ఉగాది రోజున తులసి మొక్కను పూజించండి. ఈ రోజున తులసి కోట ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణలు చేయటం వలన మీకు ఏదైనా జాతకంలో దోషాలు ఉన్నా కూడా అవి తొలగిపోయి అదృష్టం రూపంలో మారుతుంది. అంతేకాకుండా ఈ సంవత్సరం అంతా తిన్నా తరగని ఐశ్వర్యం కూడా సిద్ధిస్తుంది. విష్ణుదేవుడు రావి చెట్టులో కొలువై ఉంటాడు కాబట్టి ఈ ఉగాది రోజున సాయంత్రం సమయంలో రావి చెట్టు చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేసి రావి చెట్టుకు నమస్కారం చేసుకుంటే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం కూడా లభిస్తుంది. ఉగాది రోజున మీరు స్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. ఇలా చేయటం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఉగాది రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఉగాది రోజున సాయంత్రం సమయంలో ఏ ఇంటి ముందు అయితే రెండు దీపాలు వెలుగుతూ ఉంటాయో అటువంటి వారి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఆ ఇంట్లోకి ముక్కోటి దేవతలు కూడా సంతోషంగా అడుగు పెడతారు. దీంతో మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది.
ఈ ఉగాది రోజున తప్పనిసరిగా మీ ఇంటికి ఉప్పును తెచ్చుకోండి. ఉగాది రోజున ఉప్పును కొంటే మీ ఇంటికి ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది. ఇక ఈ సంవత్సరం అంతా కూడా పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మీ అదృష్టానికి తిరుగు ఉండదు. అలాగే అపార ధనయోగం కూడా కలుగుతుంది. కాబట్టి ఉగాది రోజున ఉప్పును కొని మీ పూజ గదిలో దేవుడి ముందు పెట్టి ఆ తర్వాత మీ వంటగదిలో పెట్టుకుని వంటలకు వాడుకోవచ్చు. ఉగాది రోజున కొత్త పనులు ప్రారంభించటం చాలా మంచిది. అంతేకాకుండా కొత్త వాహనాలకు కూడా పూజ చేయించటం చాలా మంచిది. కల్లుప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి కల్లుప్పు ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును మూటకట్టి మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. తద్వారా లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ ఏడాది అంతా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలాగే ఈ ఉగాది పండుగ రోజున లక్ష్మీ గణపతి విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టి పూజ చేసుకోండి. అలా చేయటం వలన ఈ కొత్త సంవత్సరంలో అన్ని శుభాలే జరుగుతాయి. మరీ ముఖ్యంగా ఈ ఉగాది రోజున మీ ఇంటికి దగ్గరలో ఉండే దేవాలయానికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకోండి. ఉగాది రోజున దేవాలయాలకు వెళ్ళి మీ దర్శనం చేసుకోవటం వలన మీ ఇంటిపై ఎల్లవేళలా దేవతల ఆశీర్వాదం ఉంటుంది. లక్ష్మీదేవి సముద్ర సముద్రం నుండి ఉద్భవించింది కాబట్టి దక్షిణావృత శంఖాలు కూడా సముద్రంలోనే ఉద్భవించాయి. కాబట్టి శంఖాలను లక్ష్మీదేవికి సోదరులుగా చెప్పారు. అయితే ఈ ఉగాది పండుగ రోజున దక్షిణావృత శంఖాలను ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే ఈ సంవత్సరం అంతా ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ముఖ్యంగా ఈ ఉగాది పండుగ రోజున బ్రాహ్మణుడు చెప్పే పంచాంగం తప్పనిసరిగా వినాలి. ఈ కొత్త సంవత్సరంలో మీ తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుంటే మీ సంపాదన పెరుగుతుంది అని గుర్తుంచుకోండి. కాబట్టి నూతన సంవత్సరమైన ఈ ఉగాది పండుగ రోజున ప్రతి ఒక్కరూ తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.